ఇక ఈ వారం ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
పహల్గాం ఘటన నేపథ్యంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా అంతర్జాతీయంగా భారత్కు మద్దతు పెరుగుతోంది. ఉగ్రవాదాన్ని ఖండిస్తూ తాము భారత పక్షాన నిలబడతామని అగ్రరాజ్యం అమెరికా పేర్కొంది. ప్రధాని నరేంద్ర మోదీకి సంపూర్ణ మద్దతిస్తామని అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి టామీ బ్రూస్ వెల్లడించారు. ఆమె రోజువారీ విలేకరుల భేటీలో గురువారం ఈ వ్యాఖ్యలు చేశారు. పహల్గాం దాడి తర్వాత భారత్పై ప్రేలాపనలు చేస్తున్న పాకిస్తాన్ నేతలు మరోవైపు తమ దేశానికి ఉగ్ర చరిత్ర ఉన్న విషయాన్ని మాత్రం అంగీకరిస్తున్నారు. ఉగ్రవాద సంస్థలతో పాకిస్తాన్కు సంబంధాలు నిజమేనంటూ తాజాగా ఆ దేశ విదేశాంగ శాఖ మాజీ మంత్రి, Pakistan People's Party chief Bilawal Bhutto Zardari వెల్లడించారు. పాకిస్తాన్కు ఉగ్ర చరిత్ర ఉందనేది రహస్యం కాదని, దీనివల్ల దేశంలో ఇస్లామీకరణ, సైనికీకరణ చోటు చేసుకుందని బిలావల్ అన్నారు. ఉగ్ర సంబంధాల ఫలితంగా మేము ఇబ్బంది పడ్డామని, తన తల్లి మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో కూడా ఉగ్రదాడికి బలయ్యారని, దేశం నష్టపోయిందని పేర్కొన్నారు. ఆ పరిణామాల నుంచి పాఠాలు నేర్చుకున్నామని, ఈ సమస్య పరిష్కారానికి అంతర్గత సంస్కరణలు చేపట్టామన్నారు. ఇప్పుడు పాకిస్తాన్కు ఉగ్ర సంబంధాలనేది ముగిసిన అధ్యాయమని బిలావల్ వెల్లడించారు. భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై తాజాగా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ స్పందించారు. త్వరలోనే భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోనున్నట్లు వాన్స్ ప్రకటించారు. పరస్పర సుంకాలను నివారించడానికి వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్న మొదటి దేశాల్లో భారత్ కూడా ఉండొచ్చని అన్నారు. భారత్ యుఎస్కు వ్యవసాయ ఉత్పత్తులపై అధిక సుంకాలు విధించడం వల్ల తమ దేశంలోని రైతులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోందని వాన్స్ అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న చర్చల్లో అమెరికన్ వస్తువులకు కొత్త మార్కెట్లను తెరవడం, కార్మికులకు హాని కలిగించే అన్యాయమైన పద్ధతులను తొలగించడం వంటి విషయాలపై భారత్తో చర్చలు జరుపుతున్నామన్నారు. వాణిజ్య ఒప్పందాల విషయంలో భారత్తో పాటుగా జపాన్, కొరియా వంటి దేశాలతోనూ చర్చలు జరుపుతున్నామని వాన్స్ పేర్కొన్నారు. అర్జెంటీనాలో భారీ భూకంపం సంభవించింది. శుక్రవారం చిలీ, అర్జెంటీనా దక్షిణ తీరాలలో రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ నాలుగు తీవ్రతతో భూకంపం నమోదైంది. ఈ క్రమంలో సునామీ హెచ్చరికలు జారీ చేసింది. అర్జెంటీనాలోని ఉషియాకు దక్షిణాన దాదాపు రెండు వందల పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న డ్రేక్ పాసేజ్లో పది కిలోమీటర్ల లోతులో భూకంపం వచ్చిందని యుఎస్ జియోలాజికల్ సర్వే వెల్లడించింది. ఐక్యరాజ్య సమితి వేదికగా పాకిస్తాన్ తీరును భారత్ మరోసారి ఎండగట్టింది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నదని, ఆ దేశం ఓ దుష్ట శక్తి అని మండిపడింది.
యుఎన్లో victims of terrorism association network ను సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా యుఎన్లో India deputy permanent representative Yojana Patel మాట్లాడారు. టెర్రరిస్టులకు తాము మద్దతిస్తున్నది నిజమేనని ఇటీవల పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఒప్పుకున్న విషయాన్ని ఆమె ప్రస్తావించారు. ఆయన మాటలను ప్రపంచం మొత్తం విన్నదన్నారు. ప్రపంచం ఇకపై కళ్ళు మూసుకుని కూర్చోదని ఆమె హెచ్చరించారు. భారత్పై నిరాధారమైన ఆరోపణలు చేయడానికి యుఎన్ అంతర్జాతీయ వేదికను పాకిస్తాన్ దుర్వినియోగం చేస్తోందని మండిపడ్డారు.